తిప్పేసి నాటే. లే సారు కొడతాలే. నాటే నాటే. నోట్ నాకు కాలుతుంది. ఫోటో దిగు, ఫోటో కూడా.
టెంకాయ కొడితే నీళ్ళు కింద వదలాలి.
పెట్టేయ్ సార్.
మళ్ళా ఫినిషింగ్ చేస్తానని టెంకాయ కొట్టు.
ఒక్కటే ఏడు చూడు సోమన్న.
కాదు, ఇప్పుడు టెంకాయ కొట్టినట్టు కాదు, మళ్ళీ ఫినిషింగ్ చేస్తాను.
చూడు, మా అన్నకి అలవాట్లేదు చూడు. టెంకాయ అలవాట్లేదు మా అన్నకి.
అన్న, ఆయన కష్టం అంతా దీంట్లోనే కనిపిస్తుంది టెంకాయలో. 5 ఏళ్ళ కష్టం.
సప్లై ఉంది బా నువ్వు. ఏయ్, ఇట్లా
లేదురా, కొట్టలేదు. ఇచ్చినా.
సురేంద్ర ఇట్లా.
విద్యుత్ వినియోగదారులందరికీ నమస్కారము. ముఖ్యంగా మనకు కందికుంట నారాయణమ్మ గారి కాలనీలో చాలా చాలా రోజుల నుంచి లో వోల్టేజ్ సమస్య ఉంది. 3 ఇయర్స్ నుంచి అందరూ ఇబ్బంది పడుతున్నారు. మా ఆఫీస్కి వచ్చి అంతా వినియోగదారులంతా చాలా మొరపెట్టుకున్నారు. అయినా సమస్య సాల్వ్ కాలేదు. మరి ఈ మధ్యకాలంలో మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారి దృష్టికి మేము సమస్య తీసుకుపోవడం జరిగింది. అలాగే మా ఎస్సీ గారు సంపత్ కుమార్ సార్కి వెంటనే ఎమ్మెల్యే గారు ఆదేశాలు ఇచ్చి ట్రాన్స్ఫార్మర్ వెంటనే పెట్టమని ఆదేశం ఇవ్వడం జరిగింది. మేము మా ఏఈ చెన్నకృష్ణ ఇద్దరు కలిసి ఒక 10 పోల్లకు 11 కేవీ లైన్ లాగి 63 కేవీ ట్రాన్స్ఫార్మర్ పెట్టాము. ప్రజలకి లో వోల్టేజ్ సమస్య నుంచి విముక్తి ఈరోజు కలిగింది. ఇలాగే ఇంకా ఏమైనా డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఇంకా కంటిన్యూస్గా మీకు అందరికీ చేస్తామని చెప్పి విషయం తెలియజేసుకుంటూ, ఈ ట్రాన్స్ఫార్మర్ పెట్టడానికి సహకరించిన మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు కందికుంట వెంకటప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఈ మా డిపార్ట్మెంట్ తరఫున.
కందికుంట నారాయణమ్మ కాలనీలో గత 4 సంవత్సరాల నుండి లో వోల్టేజ్ సమస్య మీద ఉంది. మేము చాలా ప్రయత్నాలు చేసి మాకు అప్పుడు కాలేదు. ఇప్పుడు మన గౌరవనీయులైన కందికుంట వెంకటప్రసాద్ సార్ వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా శాంక్షన్ అయింది. మా ఏడీ గారు, మా డి గారు, మా సంపత్ సార్, ఎస్సీ గారు అందరూ సహకారంతో త్వరగా మా ఈడ వర్క్ కంప్లీట్ చేసాం. లో వోల్టేజ్ సమస్య సాల్వ్ అయింది. దీనికి సహకరించిన లోకల్ నాయకులందరికీ మరియు కందికుంట వెంకటప్రసాద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాము. Thank you.
వాసులు లో వోల్టేజ్ సమస్యతో బాధపడుతున్నారు. వాళ్ళకి ఇంట్లో ఫ్యాన్ కానీ మిక్సీ కానీ కనీసం టీవీ కూడా ఆన్ అవ్వని పరిస్థితులు ఉన్నాయి. ప్రసాద్ అన్న గారు ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే ఆయన దృష్టికి వీళ్ళంతా తీసుకొని వెళ్ళి మాకున్న సమస్య ఇది అని చెప్పిన వెంటనే ఒక 50 రోజుల్లో ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేసి వీళ్ళకి శాశ్వత పరిష్కారం చేసిన ప్రసాద్ అన్న గారికి, అలాగే విద్యుత్ శాఖ అధికారులకి, ఏడీ, ఏఈ, ఎస్సీ సార్లకి అందరికీ ధన్యవాదాలు.
ఇక్కడ చాలా లోలో ఉండేది కరెంటు. చాలా దృష్టికి మేమైతే ఎన్నోసార్లు కష్టపడి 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 చాలా వదిలేసిండ్రు. చాలా మంది ఇక్కడ ఈ గంగుల పొన్నలు కావచ్చు, ఈ ఫిల్టర్ నీళ్ళ అయిన వాళ్ళు కావచ్చు, చాలా మంది వెంటనే మొత్తం ఒక ఐక్యత కలిసి ఇక్కడ ఉన్న వాళ్ళు అందరం కలిసి లేదు ఖచ్చితంగా మన సమస్యను పరిష్కరించుకోవాలన్న ఉద్దేశంతో డైరెక్ట్ గా విద్యుత్ శాఖ కన్నా ముందు ఎమ్మెల్యే గారు సార్ వెంటనే అయిన వెంటనే కందికుంట ఆర్ఎన్బి గారు పోయి వెంటనే కలిసినాము. అని వెంటనే ఇమ్మీడియట్లీ ఒక్క సెకండ్ కూడా మా ముందు ఇమ్మీడియట్లీ ఫోన్ చేసేసి వెంటనే స్పందించి ఏఈ సార్ని కలవమని చెప్పినాడు. డైరెక్ట్ ఏఈ సార్ని కలిసాడు. ఏఈ సార్ ఆయన మాట నిజంగా అంటే నాకు చాలా ఇదైపోయింది. సార్కి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.